నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Ramadevi గారు ఉన్నారు. వారితో మాట్లాడి అనేక విశేషాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, చాలా మంది అంటే లక్ష్మీదేవి అంటే అందరికీ ప్రేమ, అది లేకుండా మనకు పనులు జరగవు, ఖచ్చితంగా ధనం అయితే ఉండాలి. ఆ, చాలా మందికి ఏంటంటే అది ముందు మనం అనుకున్నట్టుగానే గత ఎపిసోడ్ లో మూఢనమ్మకం నమ్మకం, బల్లులు వచ్చిన ఇంట్లోకి, గోడల పైన పాకిన, చీమలు తిరిగిన, నల్ల చీమలు అవి ఎక్కువ తిరిగిన, అట్లాగే పావురాళ్ళు ఇంట్లోకి వచ్చిన లక్ష్మీదేవి వస్తుంది అని చెప్పేసి అనుకొని చీమలకి వేస్తూ ఉంటారు. సో కొంచెం వాళ్ళ పాజిటివ్నెస్ వస్తూ ఉంటుంది. ఇన్ కేస్ రాకపోతే ఎవరైనా చెప్పారనుకోండి, మా ఇంట్లో బల్లులు నిచ్చెన తిరుగుతూ ఉంటే ఒకవేళ వాళ్ళ దగ్గర డబ్బుగాని ఉంటే ఒక్కరోజు కూడా మా ఇంట్లో ఒక్క బల్లి కూడా రాలేదు, అందుకే మాకు లక్ష్మీ కటాక్షం జరగడం లేదు అని అనుకుంటారు.
<laughs>
ఆ బల్లు లేవో మా ఇంట్లోకి వచ్చినా బాగుండు అన్నట్టు. అసలు మీరేం చెప్తారమ్మా దీనికి సంబంధించి? అది ఎట్లా తీసుకోవచ్చు?
అసలు లక్ష్మి అంటే ఏందో తెలుసుకోవాలి మనం.
ఉమ్.
లక్షయతే ఇది లక్ష్మి. ఒక గొప్ప లక్షణం ఉన్నవాడు లక్ష్మీ కటాక్షం ఉంటుంది వాళ్ళకి ఖచ్చితంగా.
ఉమ్.
ఇంకొకటి, మనము శ్రమ పడకుండా, మనం కష్టపడకుండా చీమలు వచ్చాయి డబ్బులు వస్తాయని వాకిలి వైపు ఎదురు చూస్తూ ఉండడం ఎంత భావం.
ఉమ్.
అసలు లక్ష్మి అంటే ధనంలోనే ఉందా అంటే ఇప్పుడు ప్రధానంగా కలియుగంలో ధనం మూలం మిదం జగత్. ధనం ఉన్నవాడికే ఈ రోజుల్లో విలువ ఉంది. చాలా మంది నోటి నుంచి కూడా వింటాం, మాకు దగ్గర డబ్బులు లేవు, మాకు విలువ లేవు.
అవును.
అది ఉంది.
ఉమ్.
ఒక బంధువులలోనే మనము వెళితే ఉన్నవాడిని రిసీవ్ చేసుకున్నట్లుగా లేని వాడిని రిసీవ్ చేసుకో, చాలా తప్పు అసలు.
అవును. అవును.
అసలు ఉన్నవాడిని రిసీవ్ చేసుకోక లేని వాడిని రిసీవ్ చేసుకో, ఎంత ఆనందపడతావు.
అవును.
అక్కడ నీలో లక్ష్మి ఉంది. నీలో లక్ష్మి ఉంటే లేనివాడిని కూడా నువ్వు ఆదరిస్తావు.
ఉమ్.
అది లక్ష్మి. ఇంటికొచ్చిన అతిథిని సత్కరించటం లక్ష్మి. భార్యను బాగా చూసుకుంటే అక్కడ లక్ష్మి.
ఉమ్.
ఇంటి బాధ్యతలు ఎక్కడైతే సక్రమంగా ఒక మహిళ నిర్వర్తిస్తుందో అక్కడ లక్ష్మి ఉన్నట్లు.
ఉమ్.
ఇల్లు శుభ్రంగా ఉండి నిత్య దైవిక కర్మలు ఎక్కడ జరుగుతాయో అక్కడ లక్ష్మి ఉంది. మన మనస్సులో, మన ఆలోచనలో లక్ష్మి ఉంటుంది.
ఉమ్.
ఆ తర్వాతే ధనం, ధాన్యం, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఇవన్నీ. సంపూర్ణ ఆరోగ్యం ఉన్నవాడు లక్ష్మి.
అవును, నిజమే.
ఇవన్నిటినీ వదిలేసి బల్లి వచ్చింది, పిల్లి వచ్చింది, చీమలు వచ్చాయి, పావురాలు వచ్చాయి. మనము ఇది భూతదయ అంటారు. భూతదయ, భూత యజ్ఞం. మనకు పంచయజ్ఞాల్లో భూతయజ్ఞం ఒకటి.
ఉమ్.
భూతయజ్ఞం అంటే మనతో పాటు నివసిస్తున్న ఈ యొక్క జంతువులు ఏవి ఉంటాయో, క్రిమి కీటకాలు, వాటికి ఆహారం ఇవ్వటం అనేది మనకు ఒక సాంప్రదాయం.
ఉమ్. అవును. ఉమ్.
మనం ఏం చేసామంటే, మీరు చీమలకి పంచదార వెయ్యండి చేస్తున్నాం.
దాని నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మనం.
మనం పెట్టే ఇంత పంచదారకి ఇంత ధనాన్ని కోరుకుంటున్నాం మనం.
ఇంట్లోకి చీమలు వస్తే కాలు కింద ఒక ప్రాణి నలిగిపోకూడదు, దాన్ని బయటికి పంపటానికి పంచదార బయటికి అలా పోయింది అవి వెళ్ళిపోతాయి అని చెప్తారు.
వెళ్ళిపోతే.
నల్ల చీమలు కనపడ్డాయి నీకు, అక్కడ ఏ నువ్వు బెల్లం ముక్క పడేసావో లేకపోతే పాలు పడ్డాయో లేకపోతే ఇంకేదైనా పడి అక్కడికి చీమలు వచ్చి చేరాయో, ఇప్పుడు బెల్లం చుట్టూ చేమలు అంటారు, చీమలు అంటారు, అలా జరిగిందేమో ఒకసారి ఆలోచించుకోవాలి.
అవును. అవును. హ్మ్.
ఇంకొకటి, పావురాలు వస్తే లక్ష్మి అంటున్నారు కదమ్మా.
హ్మ్.
ఈ మధ్య కాలంలో మనకి సినీ నటి మీనా గారి వల్ల భర్త చనిపోయింది ఒక పావురాల వల్లే అని మనకు తెలుస్తుంది, అవునా?
అవునవును. హ్మ్. హ్మ్.
మరి ఇక్కడ లక్ష్మి ఎక్కడ ఉందమ్మా?
ఆ!
దానివల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నప్పుడు నేను ఏమంటానంటే ఎప్పుడో ఒకసారి మనం ఈ వీటికి ధాన్యాన్ని పెట్టండి అని చెప్తారు.
హ్మ్. అవును. పావురాలకి.
మనం ఏం చేస్తున్నామంటే వాటికి ప్రతిరోజు ధాన్యము నీళ్ళని పెట్టడం వల్ల అవి ఎగిరే తత్వాన్ని కోల్పోతున్నాయి, స్వయంగా వాటికి ఉన్న శక్తిని కోల్పోతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు వనాలలో కోతులు చెట్ల మీదకి చెట్ల మీదకి ఎగరాలి.
హ్మ్.
మనం ఏం చేస్తున్నాం, కోతులకు అరటిపళ్ళు అంటే కారులో డిక్కీ నిండా వేసుకొని వెళ్ళి రోజు ఒకళ్ళు పెట్టొస్తే అవి చెట్ల మీద ఎగరడం అంటే వాటికి ఉన్న తత్వాన్ని వాటికి ఉన్న గుణాన్ని కోల్పోతున్నాయి.
అవును. మానేస్తే. ప్రభుత్వం ఉచితాలు ఇచ్చినట్టే.
కరెక్ట్, మీరు చెప్పింది నిజంగా
ఉచితం తీసుకుంటే బద్ధకం పెరిగిద్దని కొంతమంది వ్యతిరేకిస్తూ ఉన్నారు.
పెరిగిందిగా ఇప్పుడు.
సేమ్ ఇది కూడా అట్లానే ఉంది.
అలానే ఒళ్ళొంచి పని చేయాలి
అవును. జంతువైనా ఏదైనా.
ఏదైనా. ఇప్పుడు కారులో వెళ్తూ ఉన్నాం, మన దగ్గర ఒకటో రెండో ఉన్నాయి, అక్కడ ఒక పది కోతులు ఉన్నాయి, మనం అక్కడ పెట్టేసి రావాలి రెండు, కానీ మళ్ళీ అదే పని వా అవి వాటి ఆహారాన్ని సంపాదించుకోగలవు.
హ్మ్.
భగవంతుడు సృష్టిలో ఏది కూడా ఆయన ఇంకొక ఇంకో దాన్ని ఆకలితో చంపడం అనేది ఉండదు, అవి సంపాదించుకుంటాయి.
పెంచి పోషించాలి అని కూడా ఏం లేదు.
ఇప్పుడు ఆ పావురాల వల్ల అవి వేసే ఆ మూత్ర మలం మూత్రాల వల్ల ఆ దాని నుంచి వచ్చే వాసన వల్ల మనకి అనారోగ్య సమస్యలు వస్తున్నాయని స్పష్టంగా చెప్పారు అప్పుడు ఆయన చనిపోయినప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మరి మనం ఏం చేస్తున్నాము, టెర్రస్ల మీద ఓ
మొన్న మా ఇంట్లో జరిగింది మేడం. మాకు ఆపోజిట్‌లో ఉంటారు పోర్షను. నేను డోర్ తీసి సండే, సండే డోర్ తీస్తాం జస్ట్ అంటే కొంచెం ఫ్రీ ఎయిర్ కోసం కాసేపు. పావురాలు కిటికీలోంచి వచ్చేసినాయి. ఆ టూ డేస్ ముందు మా పాపకి ఇన్ఫెక్షన్ వచ్చింది. పావురాల వల్ల వచ్చినాయని రిపోర్ట్‌లో వచ్చిందనమాట. కాక్రోచ్ ఒకటి పావురం వల్ల వచ్చింది అని. పావురాలు అసలు ఇంట్లోకి రావు కదా! ఎట్లా వచ్చిందంటే మా విండో పక్కన పావురాలు వాలుతూ ఉంటాయి రెగ్యులర్‌గాను.
పక్కింటి
సో, దాని వల్ల ఇన్ఫెక్షన్ ఇంతొచ్చేసిందా అని చెప్పి మేము మెడిసిన్ వాడుతూ ఉన్నాం. అనుకోకుండా అదే టైంకి పావురం లోపలికొచ్చింది. నేను దాన్ని తగిలేస్తూ ఉంటే ఆవిడ అంటున్నారనమాట. "అక్క, అక్క దాన్ని తగలకండి లక్ష్మీదేవి అక్క పావురాన్ని తగలకుండా ఉండనీయండి కాసేపు." నాకసలు మైండ్ పోయింది. ఏంటి ఇంత మూర్ఖులున్నారా? ఇంకా అది మూర్ఖత్వం లేకపోతే ఏంటి అసలు?
ఇప్పుడు దుర్గాదేవి
ఓ పక్క ఇన్ఫెక్షన్ వచ్చి ఇబ్బంది పడుతున్నాం మేము.
దుర్గాదేవి ఏ వాహనం ఆమెకి?
సింహ
మరి ఆవిడ వాహనాన్ని మరి తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చుగా.
పులి.
ఏది ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే అందం.
అవును.
పెళ్లి చేసిన అమ్మాయి అత్తగారింట్లో ఉంటే అందం, పుట్టింట్లో ఉంటే అందం ఎలా అవుద్ది? విడాకులు తీసుకొని వచ్చిన అందరి చీత్కారాలు, అందరి అవమానాలు ఇవన్నీ ఎదుర్కోవాలి.
అవును.
ఏదైనా పక్షులు వాటంతట వాటిని జీవించనివ్వండి, నేను పెట్టద్దు అనట్లేదు.
ఉమ్.
అదే పనిగా ఒక కార్యక్రమం లాగా పుణ్యం వస్తుంది పుణ్యం వస్తుంది, మనం మైండ్ సెట్ మార్చుకోకుండా పుణ్యం కావాలంటే ఎలా?
అవును.
నువ్వు న్యాయంగా ధర్మంగా ఉండి హింసించకుండా ఉండి పది మంది గురించి ఆలోచిస్తూ పది మంది కనీసం నోటి సాయం చేసే వాళ్ళు కూడా లేరు ఈ రోజుల్లో.
అవును.
ఇలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్న ముందు మనకి పెద్దవాళ్ళు గరికపాటి గారు చెప్తూ ఉంటారు, నువ్వు ముందు మారరా, తర్వాత నీ పూజలు నీ దాన ధర్మాలు అని.
అవును.
నిజం అది. మనం మారాలి, మన మన మనస్సులో ఆలోచన మారాలి, మన భక్తిలో పరిశుద్ధత ఉండాలి.
ఉమ్.
ఇప్పుడే మనం చేసే పూజకు కానీ ఇలాంటివి ఏవైనా జరిగినా కూడా వాటి నుంచి తట్టుకునే శక్తి. ఇప్పుడు మీరు చెప్పారు మీ పాపకి పావురాల వల్ల ఇన్ఫెక్షన్, మరి లక్ష్మి ఎక్కడ ఉంది ఇక్కడ మీరు చెప్పండి?
ఉమ్. అదేలే, ఆ రోజు ఎంత మేడం, సెవెన్ థౌసండ్ అయింది ఓన్లీ ఆ టెస్ట్లకి నాకు.
ఆరోగ్యం ఏదన్నా కానీ డబ్బులు పెట్టినా అనారోగ్యం అయితే ఇంట్లో చేరింది కదా, అది పక్కోళ్ళకు రావచ్చు, చెప్పలేము.
మార్నింగ్ మార్నింగ్. ఆ, అవును.
కాబట్టి నేననేది పావురాలు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి, కోతులు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలి, ఏవి ఎక్కడ మనుషులు ఎక్కడ ఉండాలి ఊళ్ళో ఉండాలి, భక్తులు ఎక్కడ ఉండాలి గుళ్ళో ఉండాలి, మన మనసు ఎక్కడ ఉండాలి భగవంతుడి యొక్క సన్నిధిలో ఉండాలి.
అంతే. ఉండాలి.
ఇవన్నీ చేయాలి. కానీ ఇవన్నీ వస్తే లక్ష్మి వస్తుందంటే ఎలా నడుచుకుంటూ వస్తుంది డబ్బులు కానీ ధనం కానీ?
మనలో శుద్ధి ఉండదు, మనలో
తృప్తికరమైన జీవితం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మి ఉంటుంది.
ఉంటుంది.
పది రూపాయలు రాని ఈ రోజు నాకు ఒక పూట భోజనం లభించిందంటే తృప్తిగా ఉండాలి, అప్పుడు లభిస్తుంది.
ఉమ్. అంతే.
ఈ మాటకు కూడా చాలా మంది బ్యాడ్ నెగిటివ్ కామెంట్స్ పెడతారు.
అవును.
నేననేది ఎవరని పెట్టినా ఇది నిజం, మీరు కూడా ఒకసారి విశ్లేషించుకోండి.
ఎవరి నమ్మకం వాళ్ళదే మేడం. ఇంకా తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, తీసుకోలేని వాళ్ళు
నమ్మకం అనేది కా ఇప్పుడు మనకి స్వప్న శాస్త్రంలో ఉంది, ఆ ఏనుగు కనిపిస్తే గజయోగం, ఇది చాలా మంది ఎక్స్పీరియన్స్ చేశారు కూడా.
ఉమ్. అవును.
అలాగే గుడ్లగూబ కనిపించిన, గుడ్లగూబ అరుపు వినిపించిన లక్ష్మీకరం, వాళ్ళకున్న అనారోగ్య సమస్యలు తొలగిపోయా అక్కడ లక్ష్మీకరం, నేను డబ్బులు రాలా.
ఉమ్. ఉమ్. అవును.
గజయోగము అంటే వాళ్ళు సమాజంలో గౌరవింపబడతారనేది అర్థం, అక్కడ గౌరవింపబడ్డారు, ఇది నిజమైంది కదా.
ఉమ్.
మరి అలా ఆలోచించాలి, ఏ రకంగా మనకు మంచి జరుగుతుందో. పిల్లలు మంచిగా చదవచ్చు లక్ష్మీకరం అంటే, లేకపోతే భర్త బాగా చూసుకునేవాడు చూసుకోవచ్చు, ఎవరితో అయితే విభేదాలు ఉన్నాయో వాళ్ళంతా విభేదాలు తొలగించి మీ దగ్గర రావచ్చు, ఇది కూడా మంచే కదా, అంతే కదా.
అవును. అవును. ఆ శుభం జరిగితే మనకి ఉన్- అన్ని ఉన్నట్టే కదా.
ఎంతసేపు డబ్బులు రోజుకో లక్ష రావాలి, రో
లిక్విడ్ క్యాష్ చూడ.
వారానికి ఒక పది తులాలు బంగారు కొనుక్కోవాలి, ఇలాంటివి చూస్తే మాత్రం కాదు. మనం మెంటల్గా సైకలాజికల్గా మనం ఒకదానికి ఫిక్స్ అయిపోవాలి, ఒళ్ళొంచాలి, కష్టపడాలి, మన మేధస్సును ఉపయోగించాలి, వచ్చిన దాంతో తృప్తిగా ఉంటూ భగవదారాధన చేస్తూ
ఉమ్.